హిందూ పురాణాల ప్రకారం నాలుగు యుగాల గురించి వివరణాత్మక సమాచారం ఇక్కడ ఉంది. కృతయుగం, సత్యయుగం. ఇది నాలుగు యుగాలలో మొదటిది, అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుంది. అంటే సత్యం, న్యాయం, ధర్మం పరిపూర్ణంగా ఉంటాయి. ప్రజలు సత్యవంతులుగా, ధర్మబద్ధంగా జీవిస్తారు. అకాల మరణాలు, రోగాలు, దుఃఖాలు ఉండవు. ఈ యుగం కాల పరిమాణం 17,28,000 సంవత్సరాలు. ఈ యుగమానికి రాజు సూర్యుడు, మంత్రి బృహస్పతి. త్రేతాయుగం. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడుస్తుంది. అధర్మం కొంతవరకు ప్రవేశిస్తుంది, కాని ధర్మం ఇంకా బలంగానే ఉంటుంది. శ్రీరాముడు ఈ యుగంలో అవతరించి రావణుడిని సంహరిస్తాడు. ఈ యుగం కాల పరిమాణం 12,96,000 సంవత్సరాలు. ఈ యుగానికి రాజు కుజుడు, మంత్రి శుక్రుడు. ద్వాపరయుగం. ఈ యుగంలో ధర్మం రెండు పాదాలపై నడుస్తుంది. అధర్మం మరింతగా వ్యాపిస్తుంది, ధర్మం క్షీణిస్తుంది. శ్రీకృష్ణుడు ఈ యుగంలో అవతరించి ధర్మాన్ని పునఃస్థాపిస్తాడు. ఈ యుగం కాలపరిమాణం 8,64,000 సంవత్సరాలు. ఈ యుగంలో రాజు చంద్రుడు, మంత్రి బుధుడు. కలియుగం. ఇది ప్రస్తుతం నడుస్తున్న యుగం. నాలుగు యుగాలలో చివరిది. ఈ యుగంలో ధర్మం ఒక పాదంపై మాత్రమే నడుస్తుంది. అధర్మం, దుర్మార్గం పెరిగిపోతాయి. ప్రజలు స్వార్థపరులుగా, దురాశాపరులుగా మారుతారు. ధర్మం క్షీణించి అధర్మం రాజ్యమేలుతుంది. ఈ యుగం కాలపరిమాణం 4,32,000 సంవత్సరాలు. ఈ యుగానికి రాజు శని, మంత్రులు రాహు, కేతువులు. కలియుగం అంతంలో విష్ణువు కల్కి అవతారంలో వచ్చి అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని పునఃస్థాపిస్తాడని నమ్ముతారు. ఈ యుగాల చక్రం పునరావృతమవుతూ ఉంటుందని హిందూ పురాణాలు చెబుతున్నాయి.